Audio Jungle. Audio Jungle.
గజవదన వేడువే చక్కటి పురందరుని గణపతి పాటలు. గజవదన ಬೇಡುವೆ, ಗಜವದನ ಬೇಡುವೆ ಗೌರಿ ತನಯ, ಗಜವದನ ಬೇಡುವೆ, ಗಜವದನ ಬೇಡುವೆ ಗೌರಿ ತನಯ, ಗಜವದನ ಬೇಡುವೆ, ಗಜವದನ ಬೇಡುವೆ ಗೌರಿ ತನಯ, ಗಜವದನ ಬೇಡುವೆ. ತ್ರಿಜಗವಂದಿತನೇ ಸುಜನರ ಪೋರವಣೆ, ತ್ರಿಜಗವಂದಿತನೇ ಸುಜನರ ಪೋರವಣೆ, ಗಜವದನ ಬೇಡುವೆ ಗೌರಿ ತನಯ, ಗಜವದನ ಬೇಡುವೆ ಗೌರಿ ತನಯ. ಪಾಶಾಂಕುಶಧರ ಪರಮ ಪವಿತ್ರ ಮೂಷಿಕ ವಾಹನ ಮುನಿ ಜನ ಪ್ರೇಮ, ಪಾಶಾಂಕುಶಧರ ಪರಮ ಪವಿತ್ರ ಮೂಷಿಕ ವಾಹನ ಮುನಿ ಜನ ಪ್ರೇಮ. ಮೋದದಿ ನಿನೆಯ ಪಾದವ ತೋರೋ, ಮೋದದಿ ನಿನೆಯ ಪಾದವ ತೋರೋ, ಸಾಧು ವಂದಿತನೇ ಅದರಂದಲಿ, ಸಾಧು ವಂದಿತನೇ ಅದರಂದಲಿ. ಸರಸಿ ಜನಾಭಾಷಿ ಪುರಂದರ ವಿಠಲನ, ಸರಸಿ ಜನಾಭಾಷಿ ಪುರಂದರ ವಿಠಲನ, ನಿರುತನೇನಿಯುವಂತೆ ದಯ ಮಾಡು, ನಿರುತನೇನಿಯುವಂತೆ ದಯ ಮಾಡು, ನಿರುತನೇನಿಯುವಂತ ವರದಯ ಮಾಡು, ನಿರುತನೇನಿಯುವಂತ ವರದಯ ಮಾಡು. ಗಜವದನ ಬೇಡುವೆ, ಗಜವದನ ಬೇಡುವೆ ಗೌರಿ ತನಯ, ಗಜವದನ ಬೇಡುವೆ, ಗಜವದನ ಬೇಡುವೆ ಗೌರಿ ತನಯ, ಗಜವದನ ಬೇಡುವೆ, ಗಜವದನ ಬೇಡುವೆ ಗೌರಿ ತನಯ, ಗಜವದನ ಬೇಡುವೆ, ಗಜವದನ ಬೇಡುವೆ ಗೌರಿ ತನಯ. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక మమ్ము ఉద్ధరింపుము దేవా చక్కడి గణపతి పాటలు. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక మము ఉద్ధరింపుము దేవా. తొలుత నిన్నే వేడితిమయ్యా, మా కలతలన్నీ తీర్చగరావ దేవా. శ్రీకాణిపాక వరసిద్ధి వినాయక మము ఉద్ధరింపుము దేవా. తొలుత నిన్నే వేడితిమయ్యా, మా కలతలన్నీ తీర్చగరావ దేవా. తొలి పూజలందుకొనగా పరుగున నీవు రావేల స్వామి. తొలి పూజలందుకొనగా పరుగున నీవు రావేల స్వామి. జాగమేలరా నీకు దేవా రావేల తండ్రి. ఈ అవనిలో నాది పూజ అందుకొనగా రావయ్యా. అగ్రగణ్యుడవి ఆది దేవుని పుత్రుడవయ్యా. ఈ అవనిలోని ఆది పూజనందుకొనగా రావేల స్వామి. అగ్రగణ్యుడవు ఆది దేవుని ప్రియపుత్రుడవు. మూషిక వాహనముపై హాయిగా విహరింతువు నీవు స్వేచ్ఛగా. అలుకమాని మా పూజలందుకొనగా రావేల తండ్రి గణపయ్యా. శ్రీకాణిపాక వరసిద్ధి వినాయక మమ్ము ఉద్ధరింపుము దేవా. తొలుత నిన్ను వేడితిమి మా కలతలన్నీ తీర్చగరావ దేవా. విరిసిన సిరిమల్లెలు విరివిరిగ చేమంతులు నారికేల ఫలములు కమ్మనైన కడముద్ద పప్పు నెయ్యి కుడుములు తీయని మిఠాయులు తెస్తిమి నీకయ్యా. ముదమార మనసు నిండా నీ మోము నిలిపి కొలుచుకొంటిమయ్యా దేవా. సుందరమైన నీ రూపం మది నిండ నిలిపి ఘనముగా నిన్ను పూజించితిమయ్యా. రేయి పగలు నీ సేవలో గడిపినామయ్యా. రావయ్య గంగమ్మ పుత్ర, రావయ్య గౌరమ్మ ముద్దులా తనయా. శ్రీకాణిపాక వరసిద్ధి వినాయక మమ్ము ఉద్ధరింపుము దేవా. తొలుత నిన్నే వేడితిమి మా కలతను తీర్చుము దేవా.
రావయ్య స్వామి పరుగున రావయ్య, జాగమేలా నీకు దేవా, కరుణ చూపరా తండ్రి ఓ గణనాదా. అలుకమాని మా పూజలందుకొనగా రావేల ఓ గణపయ్యా, రావేల తండ్రి నీవు ఓ గణపయ్యా. గజాననా జై గజవదన చక్కటి గణపతి పాటలు. గజాననా జై గజవదన గజముఖ వదన పార్వతి నందన గజానన. గజాననా జై గజవదన గజముఖ వదన పార్వతి నందన గజానన. చంద సుగంధం గజానన చండిక నందన గజానన సుందర వదన గజానన సురముని దేవత పూజిత గజానన. గజానన జై గజానన గజముఖ వదన గజానన పార్వతి నందన గజానన శంకర తనయా గజానన. గజానన జై గజానన గజముఖ వదన గజానన పార్వతి నందన గజానన శంభు కుమారా గజానన. గజముఖ వదన గజానన గిరిజాపుత్ర గజానన. గజానన జై గజానన గౌరీ నందన గజానన. సిద్ధి వినాయక గజానన బుద్ధి ప్రదాయక గజానన మూషిక వాహన గజానన ముందుగా మ్రొక్కెదమయ్యా నీకు గజానన. గజానన జై గజానన గజముఖ వదన గజానన పార్వతి నందన గజానన శంభు కుమార గజానన జై గజానన గజముఖ వదన గజానన. జ్యోతి మంగళం గజానన పరమ దివ్య జ్యోతి మంగళం గజానన జీవనదాత గజానన ప్రాణప్రదాత గజానన నీతి విశారదా గజానన నిత్యార్చనలు గజానన నీతి విశారద గజానన నిత్యార్చనలు గజానన. గజానన జై గజానన గజముఖ వదన గజానన. కానక చేసిన తప్పిదములు చూడకయ్యా దేవా, దోషములెంచకు గజానన దోసిలి ఒగ్గితి గజానన, దోషములెంచకు గజానన దోసిలి ఒగ్గితి గజానన మోదక హస్త గజానన పాహి మాం ప్రభు గజానన పాహి మాం ప్రభు గజానన పాహి పాహి గజానన పార్వతి నందన గజానన. గజానన జై గజానన గజముఖ వదన గజానన గిరిజాపుత్ర గజానన గౌరీ నందన గజానన శంకర తనయ గజానన. గజానన జై గజానన గజముఖ వదన గజానన. మాతా భవానీ నందన చక్కడి గణపతి పాటలు. మాతా భవానీ నందన మహేశ్వరి ప్రియపుత్రుడా, మాతా భవానీ నందన మహేశ్వరి ప్రియపుత్రుడా, మహదేవ శివ శంభో శంకర తనయ, మహదేవ శివ శంభో శంకర తనయ, మూషిక వాహన విఘ్న వినాశక ముందుగా నిన్నే వేడి తిని, పాహి గజానన పాహి గజానన రావా పార్వతి నందన, దేవా మమ్మేలగరావా దేవా, దేవా రావా మమ్మేలగా రావా దేవా, పూజలందుకొనవయ్యా తొలి పూజ నీదయా, పూలు పత్రి తెచ్చినామయ్యా నీకయ్యా, మా పూజలు గై కొనగా రావయ్యా వేగముగ రావయ్యా, మాతా భవానీ నందన మహేశ్వరి ప్రియపుత్రుడా మహదేవా శివ శంభో శంకర తనయ మూషిక వాహన విఘ్న వినాశక ముందుగా వేడి తిని పాహి గజానన రావదేవా మమ్మేలగరావా. ఉండ్రాళ్ళు పాయసము కమ్మని నెయ్యి తెస్తిమయ్యా ఆలసింపగా నీవు వేగముగరావయ్యా నీవు ఆరగించగరావయ్యా రావా దేవా వేగముగరావా భవాని నందన మహేశ్వరి ప్రియపుత్రుడా మహదేవా శివ శంభో శంకర తనయా భాద్రపదమాసముని వేడుక బహుఘనముగ చేసితిమయ్యా నవరాత్రి వేడుకలు ఘనముగా నీకు చేసదమయ్య గణనాయక భక్తితో నీ భజనలు చేసెదమయ్యా ఘనమైన నీ నామ సంకీర్తనలు పాడెదమయ్యా. ఈ జన్మంతా నీ సేవ చేయాలి నీ సేవలోనే నా తనువు వాలాలి స్వామి నీ చరణాల చెంత. నీ సేవలోనే నా తనువు కడదాక నీకంకితమవ్వాలి. నీ సేవలోనే నా తనువు కడదాకా అంకితమవ్వాలి. రావదేవా దీవించరావా, రావదేవా దీవించరావా. మాతా భవానీ నందనా మహేశ్వరి ప్రియపుత్ర మహదేవ శివ శంభో శంకర తనయ మూషిక వాహన విఘ్న వినాశక ముందుగా వేడి తిని పాహి గజానన రావదేవా మమ్మేలగరావా. జాగమేలా స్వామి నీకు రావయ్య వేగముగా అలుకమాని మమ్మాదరించుమయ్యా. జై గణేశ జై గణేశ జై గణేశ విఘ్న వినాశ.
జై గణేశ జై గణేశ విఘ్న వినాశ సంకటహరణ సకల శుభ ప్రదాత కరుణను చూపరా రావా దేవా దీవించగా రావా, రావా దేవా దీవించగా రావా. జై గణేశ జై గణేశ దేవా. హారతి గైకొను గజానన చక్కడి గణపతి పాటలు. హారతి గైకొను గజానన హరగిరిజావరసుత గజానన కర్పూర హారతి గజానన కరిముఖ వదన గజానన. చంద సుగంధం గజానన చండిక నందన గజానన సుందర వదన గజానన సురముని పూజిత గజానన. హారతి గైకొను గజానన హరగిరిజావరసుత గజానన కర్పూర హారతి గజానన కరిముఖ వదన గజానన. జ్యోతి మంగళం గజానన జీవనదాత గజానన నీతి విశారద గజానన నిత్యార్చనలతో గజానన. హారతి గైకొను గజానన హరగిరిజావరసుత గజానన కర్పూర హారతి గజానన కరిముఖ వదన గజానన. విరుల హారతి గజానన విఘ్న వినాయక గజానన దర్పణ మొసగుము గజానన దాసదాసులము గజానన. హారతి గైకొను గజానన హరగిరిజావరసుత గజానన కర్పూర హారతి గజానన కరిముఖ వదన గజానన. దోషములెంచకు గజానన దోసిల్లొగ్గితి గజానన మూషిక వాహన గజానన ముందుగా మ్రొక్కెద గజానన. హారతి గైకొను గజానన హరగిరిజావరసుత గజానన కర్పూర హారతి గజానన కరిముఖ వదన గజానన.